karimnagar లోని కాకతీయ టయోటా షోరూంలో నూతన వాహనం అర్బన్ క్రూజర్ టైజర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా deputy transport commissioner P Purushottam, CI Sarilal హాజరయ్యారు. ఈ సందర్భంగా మేనేజర్ మాట్లాడుతూ ఈ వాహనం విశాలమైన క్యాబిన్తో పాటు ఆధునికమైన ఫీచర్లు, ఇంధన సామర్థ్యం కలిగి ఉందన్నారు. 7 లక్షల నుంచి 12 లక్షల వరకు వివిధ రకాల మోడళ్లు అందుబాటులో ఉన్నట్టు చెప్పారు. వివిధ ఫైనాన్స్ కంపెనీల ద్వారా అతి తక్కువ డౌన్ పేమెంట్, తక్కువ వడ్డీతో లోన్ సదుపాయం కల్పించినట్టు షోరూం ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
మంచి ఫీచర్స్ ఉన్నాయి, మంచి సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. టెక్నికల్గా నాకు అనుభవం ఉన్నది, మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ కూడా వస్తాయి కాబట్టి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఇంకా ఫ్యూచర్తో కార్లు ఇంకా లాంచ్ కావాల్సని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Very good evening, sir. Very evening to all of you. నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు టయోటా యాజమాన్యం మరియు ఇక్కడ ఉన్నటువంటి branch manager and all the staff members, very good evening, thank you. So sir ఇంతకుముందు చెప్పారు, కోర్స్ సార్ యొక్క ప్రొఫెషనలే ఇంజన్ కానీ మోటార్స్ కానీ లేకపోతే వెహికల్ సంబంధించిన ప్రతి దాంట్లో ఏది స్టాండర్డ్ ఉంటుంది, ఏది స్టాండర్డ్ లేదు, తర్వాత safety point of view and all the things సార్కు చాలా తెలుసు. సో సారే దీని గురించి మెచ్చుకున్నారంటే ఇక మేము చెప్పనక్కర్లేదు. Thank you sir. So price కూడా చూసుకుంటే దాదాపుగా సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా మంచి వెహికల్స్ రావాలని చెప్పేసి ఈ యాజమాన్యానికి, ఈ కార్యక్రమానికి పిలిచిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారం. Thank you.